హాయ్ అండి, welcome to our channel Sureswari Kali Mata channel. ఒక రామచిలుక ఈ వెంకటేశ్వర తండ్రి స్వామి దగ్గరికి వచ్చి, మనుషులు ఏ విధంగా ఉండాలి తండ్రి, మరొకసారి చూపించవా మాటల ద్వారానే అన్నదంటండి. అప్పుడు ఆ తండ్రి చాలా చక్కగా నవ్వుతూ సమాధానం ఈ విధంగా ఇచ్చాడంట. మొదటి ప్రశ్న చిలుక అడుగుతుందంట, మానవులు నాయకులుగా ఎదగాలంటే ఎలా ఉండాలి తండ్రి అని. అప్పుడు ఆ తండ్రి, నాయకత్వాన్ని వహించడం చాలా కష్టమైన పని చిలుక. వారు దాసులకు దాసులై ఉండాలి. వెయ్యి రకాల వ్యక్తిత్వాలను ఇమిడ్చుకోగలగాలి. అసూయ, స్వార్థం మంచుకైనా ఉండకూడదు. అప్పుడే వారు నాయకులుగా తయారవుతారు. ఇక ఆ తండ్రి ఇంకా కొన్ని విషయాలు వివరించాడంట. ఏవో కొన్ని రూపాయల కోసం మనుషులు పిచ్చెత్తిపోయి ఆ రూపాయల్ని పొందేందుకు తోటివారిని మోసం చేసేందుకైనా వెనుకాడరు. కానీ వారిని వారు నియంత్రించుకోగలిగితే కొన్ని సందర్భాలలోనే లక్షల రూపాయలైనా సంపాదించగలరు. అద్భుత వ్యక్తిత్వాలను పెంపొందించగలరు. అప్పుడు వారి సంకల్పం విశ్వాన్ని ఏలగలదు. కానీ దీన్ని అర్థం చేసుకోలేని మూర్ఖులుగా తయారవుతున్నారు కొందరు. చిలుక, నేను చెప్తున్నాను విను. ఇవన్నీ నేను చెప్పేటివి మనుషులకు తప్పకుండా ఉపయోగపడతాయి. మనుషులు మేమే పేదవారమని అనుకుంటారు, ధనమే నిజమైన శక్తి అనుకుంటారు. కానీ నిజానికి ధనం నిజమైన శక్తి కాదు. మంచితనం, పవిత్రతలే నిజమైన శక్తి. ఏకాగ్రత ద్వారా సర్వం సాధించవచ్చు. పర్వతాలను కూడా పరమాణువులుగా పొడి చేయవచ్చు. మానసికంగా, నైతికంగా, ఆధ్యాత్మికంగా ఏమైనా చేయడానికి, ఏదైనా పొందడానికి ఏకాగ్రతే మార్గం. మనం చేసే ప్రతి ఆలోచన మన శరీరాలు అనే ఇనుము ముద్దలపై పడే చిన్న సుత్తి దెబ్బ లాంటిది. దాని నుండి మనం ఏమి కావాలనుకుంటున్నామో అలా తయారవుతాం. మన ఆలోచనలు ఎలా తయారు చేస్తే అలా అయ్యాం మనం. అందువల్ల మీరేం ఆలోచిస్తున్నారనే దాని పట్ల జాగ్రత్తగా వహించండి. సాధారణ మానవుని ఆలోచన శక్తిలో తొంభై శాతం వ్యర్థమైపోతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ నిరంతరం పెద్ద పెద్ద తప్పులు చేస్తూనే ఉంటారు. శిక్షణ పొందిన మనసు లేక మనిషి వల్ల ఎన్నటికీ తప్పు జరగదు. మనం మన ఆధ్యాత్మిక మార్గంలో జన్మించడమే, మన సనాతన ధర్మంలో జన్మించడమే ఒక గొప్ప అవకాశంగా భావించి మనం మనల్ని మనల్ని మార్చుకుంటూ మనం ఏనే ఏమైనా సాధించగలం. అది అక్షర సద్భవం. యద్భవం సద్భవతని ఊరికే అనలేదు పెద్దలు. ఆ వెంకటేశ్వర తండ్రి చెప్తున్న మాటలు అక్షర సత్యం. చిలుకకు వివరిస్తున్న తీరు మనకు మాత్రమే వర్తిస్తాయి అనుకోకూడదు. చిలుక రూపంలో ఆ తండ్రి మనకు వివరిస్తున్న సకల జీవరాశులకు ఆ తండ్రి చెబుతున్న మాటలు మరికొన్ని వినండి.
సోషల్ మీడియా పుణ్యమా అని మనం పట్టుమని పది అబద్ధాలు చెబితే అవి నిజమైతాయి. అది కొన్ని వేల వ్యూస్, లక్షల వ్యూస్ చేరుకుంటాయి. కానీ ఇది అక్షర సత్యం కాదు, ఏనాటికైనా ధర్మమే. మనం మన సనాతన ధర్మంలో ఉన్న సూక్ష్మాన్ని గ్రహించాలే తప్ప బహిరంగంగా బయటికి కనిపిస్తున్నది కాదు. రెండు నిమ్మకాయలు కోసి గుమ్మానికి అటు ఇటు పెట్టి పసుపు కుంకుమ వేయడం వల్ల మీ ఇంటికున్న దిష్టి పోయి మీరు అపర కుబేరులు అవుతారంటే వెంటనే నమ్మి ఆ వీడియో కొన్ని లక్షల వ్యూస్ వస్తాయి. కానీ ఒక్కసారి ఆలోచించండి, మనం చేసే పనికి, మనకున్న నడవడికకు, మనకొచ్చే సంపాదనకు, మనకు ఉన్న విలువకు, మన సమాజంలో ఇస్తున్న విలువకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. మన సనాతన ధర్మాన్ని మనమే తక్కువ చేసిన వాళ్ళం అవుతున్నాం. దయచేసి ఒకటి గమనించండి. మనం కష్టపడి మనల్ని మనం మార్చుకుంటూ ఉండాలి. కానీ ఇవి చేస్తే ఈ ఫలితాలు వస్తాయి, అవి చేస్తే ఆ ఫలితాలు వస్తాయి అనడం అసత్యం. ప్రతి దాంట్లో దైవాన్ని చూడాలి, తప్పులేదు. ఈ ప్రకృతి మాతే స్వయంగా ఒక శక్తి స్వరూపిణి. ప్రతి చెట్టును దైవంతో సమానించి దైవంగా పూజించుకొని మనసులా నిలుపుకోవడం ఒక గొప్ప ఆదర్శంగానే చెప్పవచ్చు. కానీ ఈ చెట్టును పూజిస్తేనే మీకు కోట్ల అప్పున్నా తీరిపోతుంది. ఈ చెట్టును పూజిస్తే మీరు ఊహించినంత డబ్బు మీ వద్దకు చేరుతుంది. అది కాదు, అలాంటివి చెప్పాల్సిన అవసరం మనకు లేదు. మన ధర్మాన్ని మనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. కనిపించే సూర్యభగవానుడు దేవుడైతే అక్షర సత్యం ప్రకృతి మాత కూడా ఆ దైవం. మనం ఎవరికో చూయించుకోవాల్సిన అవసరం లేదు. వేరే మతస్థులు ఆ భగవానుడి ఆశీస్సు లేకుండా బ్రతికి చూపించమనండి. పంచభూతాలు లేకుండా ఒక్కరోజు ఒక్క గడియ బ్రతికి చూపించమనాలి. మా జడ్చర్ల వెంకటేశ్వర స్వామి రామచిలుక రూపంలో మనుషులకు వివరించిన తీరు, సత్యాలను బోధించడం, అక్షర జ్ఞానం కలిగి ఉన్న ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరూ మన ధర్మానికి అడుగులు వేస్తూ మన వాస్తవాలను గ్రహించుకుంటూ ముందరికెళ్ళాలనే ఉద్దేశంతో మా ఛానల్. ఖచ్చితంగా మీరందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఈ సృష్టి, ఈ పంచభూతాలు, ఈ ప్రపంచం పిరికి పందల కోసం కాదు. సనాతన ధర్మంలో పుట్టి క్రైస్తవ మతంలో అడుగు పెడుతున్న వారి కోసం అసలే కాదు. పారిపోవడానికి ప్రయత్నించకూడదు. జయాపజయాలు లక్ష్యం పెట్టుకోకుండా నిర్దిష్టమైన నిస్వార్థ సంకల్పంతో మనం మనల్ని మనం భగవంతునిగా పూజించుకుంటూ మనం చేసే పనిలో పరమార్థాన్ని, విజయాన్ని సాధించడానికి కృషి చేయాలి. అప్పుడే మనం అనుకున్నది సాధిస్తాం. కానీ కొందరు మూర్ఖులు డబ్బుకు ఆశపడి మన సనాతన ధర్మాన్ని తక్కువ చేసి చూపించడం వల్ల అమాయక ప్రజలు క్రిస్టియన్ వైపుకు వెళ్తున్నారు. దయచేసి ఇది గమనించండి. మీరు చూస్తున్న ఈ వీడియోలో మీ ఊరిలో కనుక ఇలాంటివి జరుగుతుంటే తప్పకుండా మీరు శ్రీమన్నారాయణ రూపంలోనే వెళ్ళి వారి అందరినీ ఆ మతంలోకి వెళ్లకుండా అడ్డు చెప్పండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Sureswari Kali Mata చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వాళ్ళే హిందువులే క్రైస్తవ మతంలోకి మారుతుంటే చూస్తూ కూడా ఉండలేక మా ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. మన ప్రయత్నం మనం చేస్తే చివరికి తప్పకుండా విజయం సాధిస్తాం. కొందరు మారినా చాలా సంతోషం. ఇక ఎవ్వరు హిందువులు ఇప్పటి వరకు జరిగిన సంఘటనలు పులిస్టాప్ పెట్టి ఇక ముందు మన హిందువులు ఎవ్వరూ క్రైస్తవ మతంలోకి మారకుండా ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా ఒక యజ్ఞంలాగా స్వీకరించి అందరం కలిసికట్టుగా అసలు పల్లెటూర్లు ఒకప్పుడు పల్లెటూర్లు అంటేనే నిండు సనాతన ధర్మంతో కూడుకున్న ఊర్లు ఇప్పటికీ. ఇప్పుడు ఒకప్పుడు మనం పోతే ఆంజనేయ స్వామి టెంపుల్ చూడాల్సి వస్తుంది మంచిగా. ఆ తండ్రి దర్శించుకున్నాక చుట్టుపక్కల చుట్టాల ఇండ్లు కానీ ఏ ఇల్లు కానీ ఫస్ట్ ఏ పెళ్ళి శుభకార్యం ఏదైనా ఆంజనేయ స్వామి గుడి తప్పకుండా ఇప్పటికీ ఉంటుంది. కానీ దురదృష్టం ఏమిటంటే కొన్ని బ్రాహ్మణ్స్ వర్గం వారు వ్యతిరేక ఏమంటారు కుల పిచ్చి ఎక్కువగా ఉన్నవాళ్ళు షెడ్యూల్ కులాలకు చెందిన వారిని ఊరు చివర పెట్టడం వల్ల ఆ ఊరు చివర ఉన్నవారు ఇప్పుడు చివరికి వాళ్ళు ఏస్తు మందిరాన్ని కట్టుకోవడం వల్ల మనం ఫస్ట్ ఏస్తు గుడిని మన రూపంలో చెప్పాలంటే ఆ ఏస్తు మందిరాన్ని దర్శించుకొని అప్పుడు ఊళ్ళోకి పోయి మన ఆంజనేయ స్వామిని చూడాల్సి వస్తుంది. ఇక ఇప్పటి నుంచి పులి స్టాప్ పెట్టాల్సిందే. అసలు వాడెవడు, బ్రిటిష్ వాడు మన దేశంలో ఉండి క్రైస్తవ మతం తీసుకొచ్చి మన ఇండియాలో కలిపి ఆడొచ్చి ఏడు లక్షల మందిని ఒకటేసారి తమిళనాడులో మార్చి తర్వాత యావత్ భారతదేశంలో పల్లెటూరుకు పట్టు కొమ్మలుగా భారతదేశానికి అన్నీ తెలుసుకొని ఇప్పుడు పల్లెటూరులోకి పోయి ఆ ఏదైతే సామాజిక వర్గంలో వెనుకబడి ఉండరో వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ వారికి వచ్చే మంచి ఫండులను ఉపయోగించుకొని సగం వాళ్ళు తిని సగం వాళ్ళ మందిరాన్ని నిర్మించుకుంటూ మన హిందువులను మార్చడానికే హక్కు వానికి ఎవడు ఇయ్యలేదు. వాని అబ్బ సొత్తు కాదు మన గ్రామాల్లో అంద మతంలోకి మారడానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా అసలు దేవుడు ఎవడురా ఒకసారి ఆలోచించండిరా మీరు. మనం ఎట్లున్నాం, మనం ఎట్లయిపోతున్నాం లాస్ట్కి వస్తే. నువ్వేంద్రగా యేసు గీస్తా అని దేవుని మొక్కుతున్నావు, తప్పురా. ఎన్ని ఎన్ని రోజులకున్నా నీవు చచ్చిన నీ పిల్లల పిల్లల పిల్లలు నీ ముందు పది తరాలు వెనుక పది తరాలు అందరూ మన హిందూ మతాన్రా అని మీరు పక్కన మీ ఎవరైతే మతంలోకి మారిరో వాళ్ళను మీరందరూ ఐకమత్యంగా అరే అది కాదురా అని చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. దయచేసి ఇది ఒక్కటి గమనించండి.